యూజువల్గా మీరు ఇక్కడ చూడవచ్చు, ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీ ఓటీపీ అడుగుతుంది. జనరల్గా ఓటీపీ రాని వారికి డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎంటర్ చేసే ఆస్కారం ఉంటుంది. సో కాబట్టి డీడీఎంఎంవైవై ఫార్మాట్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు మీరు థర్టీయత్ ఏప్రిల్ నైన్టీన్ నైంటీ ఫైవ్లో జన్మించి ఉంటే three zero zero four nine five అని చెప్పేసి ఎంటర్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఆటో సబ్మిట్ అయిన తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు, కొత్తగా మీకు రోల్అవుట్ చేసిన తర్వాత ఆ ఫీచర్ మీకు ఇక్కడ కొత్తగా చేయూత అని చెప్పేసి ఆప్షన్ కనిపిస్తుంది. ఈ ysr cheyutha మీరు సెలెక్ట్ చేసి ఏ విధంగా అప్లై చేస్తారో మనం చూద్దాం. ముందుగా సెలెక్ట్ చేసి వెళ్ళిన తర్వాత తర్వాత ఇక్కడ మీరు చూడవచ్చు, అప్లికెంట్ యొక్క ఆధార్ డీటెయిల్స్ అడుగుతుంది. సో వారి యొక్క స్పౌస్ ఆధార్ నంబర్ కానీ లేదా head of the family Aadhaar number కానీ అడుగుతుంది. స్పౌస్ అంటే భార్య లేదా భర్త లేదా head of the family Aadhaar number కూడా మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత వారి యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ నంబర్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా మీరు ఎంటర్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మరొక విషయం ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్ తప్పనిసరి. అయితే ఓసీ ముస్లిమ్స్కి క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకునే అనువాయితీ లేదు కాబట్టి సో వారికి సంబంధించినటువంటి ఎగ్జంప్షన్ మరియు దానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు ప్రభుత్వం త్వరలో రోల్అవుట్ చేయనుంది. ప్రస్తుతానికి బీసీఈ ఎవరైతే ముస్లిమ్స్ ఉన్నారో ఆ బీసీఈ వారికి మాత్రమే ఈ ఫీచర్ అనేది ఉంటుంది. సో ఓసీఈ వారికి ఎగ్జంప్షన్ ఇస్తూ ప్రభుత్వం త్వరలో జీవో తీసుకురానుంది. మీరు సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ మీరు చూడవచ్చు, వారి యొక్క ఆధార్ డీటెయిల్స్, వారి యొక్క పేరు, మొత్తం వివరాలు వస్తాయి. మొబైల్ నెంబర్ ఆటో పాపులేట్ అవుతుంది. అదేవిధంగా వారి యొక్క క్యాస్ట్ వివరాలు కూడా మీకు వస్తాయి. క్యాస్ట్, సబ్ క్యాస్ట్ మరియు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా అడుగుతూ మీకు స్క్రీన్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, బ్యాంక్ డీటెయిల్స్ అనేది మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది, వారి బ్యాంక్ డీటెయిల్స్. సో వారి యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేస్తారు. మరలా అదే అకౌంట్ నెంబర్ రీ ఎంటర్ కూడా చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత వారి పాస్బుక్ ఫస్ట్ పేజ్లో ఏదైతే ఐఎఫ్ఎస్సి కోడ్ ఉంటుందో ఆ ఐఎఫ్ఎస్సి కోడ్ అనేది మీరు ఎంటర్ చేసి సెర్చ్ ఐఎఫ్ఎస్సి కోడ్ అనేది చేస్తారు. చేసిన తర్వాత మీకు ఈ విధంగా వారి యొక్క బ్రాంచ్ కూడా చూపిస్తుంది. ఆ తర్వాత వారి యొక్క పాస్బుక్ ఫస్ట్ పేజ్ ఉంటుంది కదా, సో ఆ పాస్బుక్ ఫస్ట్ పేజ్ యొక్క స్కాన్ కాపీ అనేది మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లోడ్ చేసిన తర్వాత సెలెక్ట్ జీపీ అంటుంది, గ్రామ పంచాయత్. వారి యొక్క గ్రామ పంచాయత్ సెలెక్ట్ చేసుకొని ఆ తర్వాత వారి యొక్క స్ట్రీట్ నేమ్ మరియు వారి యొక్క డోర్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తారు. ఆ తర్వాత కొన్ని ఫీల్డ్ స్పెసిఫిక్ వ్యాలిడేషన్స్ కూడా అడుగుతుంది. అవేంటో ఒకసారి చూద్దాం. మ్యాక్సిమం మీరు సర్వే చేసి మాత్రమే ఈ అర్హులను గుర్తిస్తారు, వారికి మాత్రమే అప్లై చేస్తారు కాబట్టి సో ఈ ఫస్ట్ మూడు ఆప్షన్స్ ఏవైతే గవర్నమెంట్ ఎంప్లాయీయా, వీలరా, ఫోర్ వీలరా, ఇవన్నీ కూడా నో అనే ఉంటాయి. అయితే ఏదేమైనప్పటికీ వారిని అడిగి మీరు ఈ డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో గవర్నమెంట్ ఎంప్లాయీయా అంటే ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని పెట్టాల్సి ఉంటుంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఈ పథకం వర్తించదు. ఫోర్ వీలర్ కలిగి ఉన్నారంటే ఎస్ అయితే ఎస్, నో అయితే నో మీరు పెట్టాల్సి ఉంటుంది. ఫోర్ వీలర్ కలిగి ఉన్న వాళ్ళకి కూడా ఈ పథకం వర్తించదు. అదేవిధంగా ట్యాక్స్ పేయర్ ఎవరైనా వారి ఇంట్లో ఉంటే వారికి కూడా ఈ పథకం వర్తించదు. బట్ ఎస్ అయితే ఎస్, నో అయితే నో పెట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత ల్యాండ్ డీటెయిల్స్ అని అడుగుతుంది. సో వారికి ఏమైనా భూమి కలిగి ఉంటే ఎస్ అయితే ఎస్, నో అయితే నో. ఒకవేళ కలిగి ఉంటే ఎంత కలిగి ఉన్నారో కూడా మీరు ఇక్కడ కింద బాక్స్లో స్పెసిఫై చేయాల్సి ఉంటుంది. ఎలక్ట్రిసిటీ ఎస్ అని సెలెక్ట్ చేసేసి ఎన్ని ఎన్ని యూనిట్లు నెలకి కన్జ్యూమ్ చేస్తున్నారో మీరు తెలియజేయాల్సి ఉంటుంది. తర్వాత పెన్షన్ తీసుకుంటున్నారా లేదా అని చెప్పేసి అడుగుతుంది. ఒకవేళ వాళ్ళు పెన్షన్ తీసుకుంటున్నట్లయితే సదరు మహిళ వారికి ఈ పథకం వర్తించదు కాబట్టి సో ఎస్ అయితే ఎస్, నో అయితే నో మీరు పెట్టాల్సి ఉంటుంది. తద్వారా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీరు ఏదైతే AP volunteer ప్లే స్టోర్లో అప్లికేషన్ ఉందో దాని ద్వారా మీరు వైఎస్ఆర్ చేయూతకి అప్లై చేసే కొత్త విధానాన్ని ప్రభుత్వం త్వరలో రోల్అవుట్ చేయనుంది. సో ఇది ఈ వర్షన్లో మీకు త్వరలో రాబోతున్న అప్డేట్. సో దీనికి